అందరికీ నమస్కారం అండి. చలో మేడారం జాతర రేపే ప్రారంభోత్సవం. ఆసియాలో అతిపెద్ద మేడారం గిరిజన జాతర మహాజాతర సర్వం సిద్ధమైనది. రేపటి నుంచి సమ్మక్క సారలమ్మ వేడుకలు ప్రారంభోత్సవం అవుతుంది. మన ఆర్టీసీ 4000 ప్రత్యేక బస్సులతో నడపడం జరుగుతుంది. 15,000 మంది పోలీస్ సిబ్బందితో భారీ బందోబస్తుగా ఉంటుంది. ప్రభుత్వం 251 కోట్లతో ఆలయ పునరుద్ధరణ చేపట్టడం జరిగింది. కావున అందరూ ఈ 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతరలో బెల్లం అనే ప్రసాదాన్ని తులాభారంతో చేయడం, మొక్కు తీర్చుకోవడం జరుగుతుంది. కావున ఈ జాతరను అందరూ దూర ప్రాంతాల నుండి వచ్చి వేడుకను కనువిందు చేసుకుంటున్నారు. Thank you.